స్వీయ దర్శకత్వంలో సినిమా చేయడం అన్నది అతికొద్ది మందే చేయగలరు. కెరీర్ ఆరంభంలో Adavi Sesh, కర్మ సినిమా చేశాడు. అటుపై కిస్ చిత్రం కూడా అలా రూపొందించినదే. ఆ రెండు చిత్రాలు మినహాయిస్తే ఆయన హీరోగా నటించిన చాలా సినిమలకు రైటింగ్ విభాగంలోనూ పనిచేశారు. వాటిని వేర్వేరు దర్శకులు తెరకెక్కించారు. ఆ తర్వాత చాలా కాలానికి Vishwak Sen కూడా అలా ఎంట్రీ ఇచ్చిన వాడే. ఫలక్ నుమా దాస్ ని స్వీయ దర్శకత్వంలో తెరకెక్కించాడు. ఆ సినిమా యావరేజ్గా ఆడింది. అటుపై దాస్ కా దమ్కి చిత్రాన్ని కూడా అలాగే తెరకెక్కించాడు. అలా తమలో దర్శకత్వ అభిరుచిని కూడా బయట పెట్టారు. కానీ నేచురల్ స్టార్ Nani మాత్రం ఇంకా అలాంటి అటెంప్ట్ చేయలేదు. Nani అసిస్టెంట్ డైరెక్టర్గా కెరీర్ ప్రారంభించిన సంగతి తెలిసిందే. డైరెక్టర్ అవ్వాలనే ఇండస్ట్రీకి వచ్చి బాబు వద్ద శిష్యరికం చేశాడు. కానీ ఇండస్ట్రీ ఆయన్ని హీరోని చేసింది. Asta Chamma సక్సెస్ అవ్వడంతో అప్పటినుంచి హీరోగానే కొనసాగుతున్నాడు. స్టార్గా ఎదిగిన తర్వాత Wall Poster అనే నిర్మాణ సంస్థను స్థాపించి ప్రతిభావంతుల్ని ఎంకరేజ్ చేస్తూ సినిమాలు చేస్తున్నాడు. కానీ తాను మాత్రం ఇంకా కెప్టెన్ కుర్చీ ఎక్కలేదు. భారీ స్టార్ డమ్ కలిగిన స్టార్గా కొనసాగుతున్నాడు. కోట్లాది రూపాయలు పారితోషికం తీసుకుంటున్నాడు. Pan-India మార్కెట్ కోసం ప్రయత్నాలు చేస్తున్నాడు. మరి డైరెక్టర్ ఎప్పుడవుతారు? స్వీయ దర్శకత్వంలో సినిమా ఎప్పుడు ఉంటుంది అంటే Nani నుంచి కూడా సరైన సమాధానం రాలేదు. ఫామ్లో ఉన్నంత కాలం హీరోగా కొనసాగి అటుపై డైరెక్షన్ వైపు మళ్లుతాడేమో చూడాలి.